హలో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మీకు చాలా ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఏంటంటే చాలామందికి ఈ గృహ రుణం అనేది ఉంటుంది కదా, అంటే హౌసింగ్ లోను చాలామంది తీసుకొని ఉంటారు కదా, వాళ్ళు ఈ గృహ రుణం తీర్చేయాలా లేదంటే అలాగే కొనసాగించాలా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. చేతిలో కాస్త డబ్బు ఉంటే ముందు అప్పు తీర్చేయాలి అనేది పెద్దలు చెప్పే మాట. సాధారణ అప్పుల విషయంలో ఇది నిజమే. గృహ రుణం విషయంలోనూ ఇదే సూత్రం వర్తిస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఎందుకంటే చాలామంది గృహ రుణాన్ని పెద్ద భారంగా భావిస్తూ ఉంటారు. చేతిలో డబ్బు ఉండగానే ముందస్తుగా చెల్లించాలని అనుకుంటూ ఉంటారు. మరి ఇందులో ఉండే లాభ నష్టాలేంటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏంటంటే అప్పు లేకపోతే ప్రశాంతంగా ఉంటుంది. ఈ భావనే చాలామందిని గృహ రుణం తొందరగా తీర్చేయాలి అని ఆలోచింపేలా చేస్తుంది. ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కేవలం భావోద్వేగాలే కాకుండా దీర్ఘకాలిక లెక్కలు, సానుకూలతను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే క్రెడిట్ కార్డులపైన ముప్పై శాతానికి పైగా, వ్యక్తిగత రుణాలపైన పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం వరకు వడ్డీ ఉంటుంది. గృహ రుణం వడ్డీ రేటు వీటితో పోలిస్తే చాలా తక్కువ. సాధారణంగా ఇరవై ముప్పై ఏళ్ల వ్యవధితో ఉండే, అంటే దీనికి రీపేమెంటు ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉంటుందన్నమాట. ఈ రుణం మన జీవితంలో లభించే అత్యంత చౌకైన అప్పు అని కూడా చెప్పొచ్చు. ఇంత తక్కువ ఖర్చుతో కూడిన రుణాన్ని తీర్చేయడానికి తొందర తొందరపడడం కంటే ఆ అప్పును అత్యవసరాల కోసం దాచుకోవడం మేలు. అదే కాకుండా అప్పు తీరిపోతుందనే తొందరలో చేతిలో ఉన్న డబ్బు మొత్తాన్ని కట్టేస్తే ఆ తర్వాత వచ్చే ఆర్థిక అవసరాలకు చేతిలో చిల్లిగవ్వ ఉండకపోవచ్చు. అసలు డబ్బు ఉంటేనే ధైర్యంగా ఉంటుంది. జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేము. ఆరోగ్య అత్యవసరాలు, పిల్లల ఉన్నత చదువులు, విదేశీ విద్య, ఇంటి మరమ్మతులు, లేదనే వ్యాపార అవకాశం, ఇలాంటివి ఎప్పుడైనా కూడా మనకి తటస్థపడవచ్చు. ఈ సమయంలో చేతిలో నగదు నిల్వలు ఉండటం పెద్ద ఆర్థిక భద్రత. మీ దగ్గరున్న డబ్బునంతా గృహ రుణం తీర్చేయడానికే వాడేస్తే భవిష్యత్తులో వచ్చే అత్యవసరాల కోసం మళ్ళీ అధిక వడ్డీ అప్పు చేయాల్సి ఉంటుంది. అంటే తక్కువ వడ్డీ ఉన్న గృహ రుణాన్ని తీర్చేసి అధిక వడ్డీ ఉన్న కొత్త అప్పుల ఊబిలోకి చిక్కుకున్నట్లు అవుతుందన్నమాట. ఈ పెట్టుబడులతో ఎలా చేయాలంటే మీ దగ్గర ఉన్న అదనపు డబ్బును కేవలం గృహ రుణం తీర్చడానికి వాడాల్సిన అవసరం లేదు.
దానికి బదులుగా ఆ మొత్తాన్ని మంచి రాబడినిచ్చే పథకాల్లో పెట్టుబడి పెట్టొచ్చు. దీర్ఘకాలిక లక్ష్యాలు ఉన్నవారు తమ నష్టభయ సామర్థ్యాన్ని బట్టి మ్యూచువల్ ఫండ్లు లేదా ఇతర సాధారణ సాధనాల్లో కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. దీర్ఘకాలంలో ఇలాంటి పెట్టుబడుల ద్వారా వచ్చే రాబడి మీరు గృహ రుణానికి చెల్లించే వడ్డీ కంటే కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. తద్వారా ఒకవైపు రుణం కొనసాగుతున్నప్పటికీ మరోవైపు మీ మీ సంపద వృద్ధి చెందుతూ ఉంటుంది. అవసరమైనప్పుడు ఈ పెట్టుబడులను వెనక్కి తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుందన్నమాట. కాలక్రమేణా తగ్గే భారం ఏంటంటే, ఈరోజు మీరు చెల్లిస్తున్న ఈ మంత్లీ ఇన్స్టాల్మెంటు పెద్ద భారంగా అనిపించవచ్చు. కానీ కాలం గడిచే కొద్దీ మీ యొక్క ఆదాయం పెరగడం వల్ల ఆ భారం కూడా తగ్గుతూ ఉంటుంది. ఉదాహరణకు ఇరవై ఏళ్ల క్రితం ఇరవై లక్షలు రుణం తీసుకుంటే అది అప్పుడు పెద్ద మొత్తం. అప్పటి వేతనాలతో పోలిస్తే ఆ ఈఎంఐ అధికమే. కానీ ఇప్పుడు పెరిగిన ఆదాయంలో అది చాలా చిన్న మొత్తమే కావచ్చు. అలాగే ఏడెనిమిదేళ్ల తర్వాత మీరు ఇప్పుడు కడుతున్న ఈఎంఐ మొత్తం మీ జీవితంలో చాలా చిన్న భాగంగా మారిపోతుంది. కాబట్టి ఈ మంత్లీ భారాన్ని తగ్గించుకోవడానికి ఇప్పుడే పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. డబ్బు విలువ కాలక్రమేణా తగ్గుతుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. చాలామందికి డౌట్ ఏంటంటే, ఏళ్లగా ఈఎం కడుతున్నాము కానీ అసలు మాత్రం తగ్గడం లేదు అని లోన్ తీసుకున్న వాళ్ళ యొక్క ఆవేదన. ఈ యొక్క ఆవేదనని వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇది కేవలం అపోహ మాత్రమే. ఈ లోను తీసుకున్న మొదటి కొన్నేళ్లలో మీరు కట్టే ఈ యొక్క మంత్లీ ఇన్స్టాల్మెంట్స్లో ఎక్కువ భాగం వడ్డీకి జమ అవుతూ ఉంటుంది, అసలుకు మాత్రం తక్కువ జమ అవుతూ ఉంటుంది. అందుకే మొదట్లో అసలు తగ్గడం లేదు. కాలక్రమేణా అసలు తగ్గే కొద్దీ వడ్డీ భారం తగ్గి ఈ యొక్క మంత్లీ ఇన్స్టాల్మెంట్స్లో ఎక్కువ మొత్తం అసలుకే జమ అవుతూ ఉంటుంది. మీరు నిరంతరం నిరంతరంగా ఈఎంఐలు కడుతూ ఉంటే ఒక నిర్ణీత గడువులోపు రుణం తప్పగా తీరిపోతుంది. దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. క్రమం తప్పకుండా మీరు కానీ ఈ విధంగా లోన్లు కడుతూ ఉంటే వడ్డీ రేటు గృహ రుణం కంటే కూడా ఎక్కువ ఉన్న పర్సనల్ లోన్ల కంటే తక్కువగా ఉంటుంది. అంటే గృహ రుణాలు సాగడం వలన తక్కువ వడ్డీకి అదనపు నిధులు లభించే అవకాశం ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడైనా మీకు పిల్లల విదేశీ చదువుల వంటి రుణం కావాల్సి వచ్చినప్పుడు ఈ గృహ రుణం మీద మీకు వేరే లోను టాప్ టాపప్ లోన్ అనేది ఇస్తారు బ్యాంకు వాళ్ళు. ఇదే గృహ రుణం మీదనే ఈ యొక్క టాపప్ లోను కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మీ యొక్క అత్యవసర అత్యవసరాలకు ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగని గృహ రుణాన్ని ఎప్పటికీ తీర్చకూడదని కాదండి. పదవీ విరమణ దగ్గర పడుతున్నప్పుడు, ఉద్యోగ భద్రత లేనప్పుడు, ఇతర ఆర్థి అధిక వడ్డీ రుణాలు తీసుకోకపోతే ఈ యొక్క గృహ రుణాన్ని ముందస్తుగా తీర్చేయడం మంచిది. ఈ గృహ రుణం అనేది ఒక బరువు కాదు. దాన్ని తెలివిగా వాడుకుంటే అది మన యొక్క ఆర్థిక ప్రగతిని నిచ్చెనలను వేస్తుందన్నమాట. ఈ గృహ రుణం వల్ల ఎవ్వరూ ఎప్పటికీ కూడా నష్టం పోరు. దీర్ఘకాలిక ఒక అసెట్ అనమాట. ఒక ప్రాఫిట్ మనకు ఒక అసెట్గా మనకి మిగిలిపోతుంది. ఇదండి ఈ వీడియో. ఈ యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.